Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం.
అంత అన్యాయంగా, ఎందుకంటే తవ్వి కొద్దీ కనిపిస్తుంది ఒకటి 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 అని. మరి కిల్తంపాలెం పంచాయతీ అయితే రిజల్యూషన్ కాపీ కనిపించలేదు. అలాగే పంచాయతీ తీర్మానం అయినప్పుడు మినిట్స్ రాస్తారు. మినిట్స్ రాసి ఎవరైతే హాజరవుతారో వాళ్ళందరికీ కూడా హాజరు పట్టిక కూడా ఉంటుంది. అదేది కూడా ప్రొడ్యూస్ చేయలేదు. మరి జిందాల్ దీంట్లో అన్ని అవకతవకలు లొసుకులు ఉన్నాయి. మరి ప్రభుత్వానికి అధికారులకి పూర్తిగా మరి ఈ విషయాలన్నీ కూడా తెలియకే ఈ రోజు వరకు కూడా ఇదంతా డ్రాగాన్ అయి తప్పులు జరుగుతున్నాయని. ఎందుకంటే ఈ రైతుల మాటలు వింటేనే, మా రైతుల మాటలు నేను చెప్పట్లేదు, ఎవరైనా రైతు అన్నవాడు ఎవరైనా చెప్తారు, భూమి పోయిన వాళ్ళు, వీళ్ళ మాటలు వింటేనే మీకు పూర్తి నిజాలు తెలుస్తాయి. మీరు జిందాల్ కంపెనీ వాడు ఇచ్చిన ఏ ఫోర్ సైజ్ పేపర్లు మనం పట్టుకుంటే మనకి ఏమీ కూడా తెలియదు. కాబట్టి కింద స్థాయి నుంచి కూడా మరి తహసీల్దార్ గారి నుంచి కలెక్టర్ గారి వరకు, అక్కడ సీసీఎల్ఏ వరకు, లేకపోతే సిఎస్ గారి వరకు, లేకపోతే ఇక్కడ ప్రజాప్రతినిధుల దగ్గర నుంచి ఎమ్మెల్యే గారి నుంచి మరి ముఖ్యమంత్రి గారి వరకు జిందాల్ చెప్పిన మాటలు విన్నారు కానీ మా మాటలు వినలేదు. మా మాటలు వింటే మీకు న్యాయం అనిపిస్తుంది. ఖచ్చితంగా రైతులకు మీ ద్వారా న్యాయం జరుగుతుందని ఆశిస్తూ ఉన్నాం. త్వరగా ఈ రైతుల కోసం ఆలోచన చేసి ఈ రైతులకు మంచి రోజు వస్తే రేపు ఆగస్టు పదిహేను కానీ అట్లీస్ట్ ఈ ఏదైతే ఈ కార్యక్రమాలు చేస్తున్నారో నిరసన కార్యక్రమాలు విముక్తి కలిగితే స్వాతంత్రం వచ్చిందని సంతోషం అయితే వ్యక్తం చేస్తాం. లేకపోతే ఈ రోజుకి మా పరిస్థితి ఎలాగొచ్చిందంటే స్వాతంత్రం వచ్చిందా రాలేదని పరిస్థితి వచ్చింది. చిన్న చిన్న స్కామ్ల మీద పరిగెడుతుంది గత ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం మీద గతంలో గత ప్రభుత్వం, ఎక్కడ ఎవరు తప్పుకు దొరుకుతారో నాయకులు వాళ్ళని అలాగే ఇబ్బంది పెట్టాలని. మరి ఈరోజు జిందాల్ కూడా సుమారు మూడు వేల నుంచి నాలుగు వేల కోట్ల స్కామ్ ఇది. ఈ స్కామ్ గురించి ఎవరు ఎందుకు మాట్లాడరు? అలా లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడతారు. ఈరోజు గిరిజనులకు అన్యాయం జరిగింది, ఈ స్కామ్ గురించి ఎవరు మాట్లాడరు ఎందుకు? లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడతారు. నిన్న మొన్న ఏదో ఆడుదాం ఆంధ్ర స్కామ్ గురించి మాట్లాడుతున్నారు, రకరకాల స్కామ్ల గురించి మాట్లాడుతున్నారు. కానీ ఇందులో ఈ స్కామ్ గురించి ఎందుకు మాట్లాడడం లేదు, అందులో ఉన్న స్కీమ్ ఏంటన్నది మా ఎవరికి కూడా అర్థం కావడం లేదు. ఇది మనసు బాధపడి మాట్లాడుతున్న మాటలు ఎవరిని కూడా దూషిస్తున్నది కాదు. మా బాధ అర్థం చేసుకొని మా రైతులందరికీ కూడా న్యాయం చేస్తారని మరి మనస్ఫూర్తిగా మిమ్మల్ని మీ ద్వారా అందరినీ కోరుకుంటా ఉన్నాం.